ఈరోజు మనం దక్షప్రజాపతి వంశం గురించి తెలుసుకుందాము. స్వయంభూమనువు మూడవ కూతురైన ప్రసూతిని దక్షుడు పెండ్లాడాడు. ఈ దంపతులకు 16 మంది కుమార్తెలు పుట్టారు. వారు శ్రద్ధ, మైత్రి, దయ, శాంతి, తుష్టి, పుష్టి, ప్రియ, ఉన్నతి, బుద్ధి, మేధ, తితీక్ష, హ్రీ, మూర్తి అనే 13 మంది కుమార్తెలను ధర్ముడు పెండ్లాడాడు. ధర్మునికి మూర్తి అనే భార్యకు నరనారాయణులనే ఋషులు పుట్టారు. వీరే ద్వాపరయుగంలో అర్జున శ్రీకృష్ణులై పుట్టారు. దక్షపుత్రిక అయిన స్వాహాదేవిని అగ్నిదేవుడు పెండ్లాడాడు. వీరికి పావకుడు, పవమానుడు, శుచి అను ముగ్గురు కొడుకులు పుట్టారు. వీరి వలన 45 అగ్నులు పుట్టాయి. ఇవియే యజ్ఞాగ్నులు. ఇక దక్షుని కూతురైన స్వధకు వయున, ధారిణి అనే ఇద్దరు కన్యలు పుట్టి బ్రహ్మస్థులైనారు. ఇది దక్షప్రజాపతి వంశం.